పుత్తూరు పట్టణంలోని రామానాయుడు కాలనీలో కొత్తగా మద్యం దుకాణం ఏర్పాటు చేసే యత్నాన్ని స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పట్టణంలోని నడిబొడ్డున బుధవారం ఉదయం గౌడ్స్ మద్యం దుకాణ ప్రారంభోత్సవ కార్యక్రమం అడ్డుకుని రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు స్థానిక రామారావు కాలనీ ప్రజలు. కాలనీలో పిల్లలు, మహిళలు, విద్యార్థులు అధిక సంఖ్యలో నివసిస్తున్న నేపథ్యంలో ఇలాంటి దుకాణం వలన సామాజిక సమస్యలు తలెత్తుతాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మాట్లాడుతూ కాలనీ సమీపంలో ప్రభుత్వ ఆర్టీసీ బస్టాండు, మెడికల్ షాపులు, పాఠశాలలు, దేవాలయాలు వెళ్లే ప్రధాన మార్గమని, ప్రజా ప్రదేశాల్లో మద్యం దుకాణాలు ఏర్పాటు చేయడం సరికాదని పేర్కొన్నారు. అలాగే స్థానిక ప్రభుత్వం ఆర్టీసీ బస్టాండు పరిసర ప్రాంతాల్లో ఓపెన్ ప్లేసు ఎక్కువగా ఉండటంతో రాత్రి వేళల్లో మందుబాబులు గుంపులు గుంపులుగా చేరి మహిళలను, పాదచారులను తాగిన మైకంలో ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందని, ఇది చాలా ప్రమాదకరమని తెలిపారు. ప్రభుత్వం ప్రజల అభ్యున్నతిని దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం రద్దు చేయాలని, మద్యం దుకాణాన్ని మరో ప్రదేశానికి తరలించాలని కోరారు.
అందరూ నమస్కారం. మేము పుత్తూరు పురపాలక సంఘం పదహైదో వార్డు ఇన్ఛార్జిగా మాట్లాడుతున్నాను. మా ఇన్ఛార్జ్ మా వార్డు మా వార్డు మా రోడ్డు మార్గంలో ఉంది పూర్తిగా. ఇక్కడ వైన్ షాప్ పెడుతున్నామని గత నెలకు ముందు ఆ రూమ్ అడ్వాన్స్, ఆ రూమ్ ఓనర్ వాళ్ళకి అడ్వాన్స్ అవన్నీ ఇచ్చినప్పుడే మేము అబ్జెక్షన్ చెప్పాము. మళ్ళీ స్థానికంగా ఉన్న మహిళలు కానీ, షాప్ యజమానులు కానీ ఎమ్మెల్యే గారిని కలిశారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కలిశారు, లోకల్గా పోలీసు వాళ్ళకి వినతి పత్రం ఇచ్చారు. అన్ని ఇచ్చా కూడా వాళ్ళు ఏం చేస్తారు, మీ వల్ల ఏంది మీరు చేయండి, మా వల్ల ఏంది మేము చేస్తామని కావాలనే షాప్ పెడుతున్నారు. ఈరోజు షాప్ ఓపెన్ అని చెప్పగా వార్డులో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ అడ్డుకున్నాము. దీనికి తగిన న్యాయం చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం.
బస్ స్టాండ్ నయ్యర్లో వైన్ షాప్ వద్దని దానికి వచ్చి బెదిరిస్తూ ఉండారు. ప్రతి వైన్ షాప్ ఓనర్లు వైన్ షాప్ ఓనర్లు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి, ఎస్పీ ఆఫీస్కి అందరికీ పోయేసి, లేడీస్ అందరూ పోయేసి వైన్ షాప్ వద్దని చెప్పేసి అర్జీ ఇచ్చేసి వచ్చినాము. అర్జీలు కూడా ఉండాది. ప్రతి ఒక్కరి దగ్గర రిక్వెస్ట్ చేసుకున్నాము. మెయిన్ రోడ్లో బస్ స్టాండ్ దగ్గర ప్రతి ఒక్కరికి అబ్జెక్షన్ వస్తుంది, ఇబ్బంది వస్తుంది అనేసి వైన్ షాప్ వద్దని కోరుకుంటా ఉన్నాము.
ఎవరు బెదిరి
మా మీరు కూడా ఒక మాట చెప్పండి.
చెప్పండి చెప్పండి అందరూ
మాకు కూడా భయంగా ఉంది.
వైన్ షాప్ వల్ల ఎన్న సమస్య మన వాడికి ఏం సమస్య?
స్కూల్కి పిల్లలకి స్కూల్కి పంపించే బస్సుల కోసం ఇక్కడ నిలబడతాము.
మా కొడుకు బాధ.
పక్కనే వైన్ షాపులు ఉంటే మాకు చాలా బాధగా ఉంది. కాబట్టి వైన్ షాప్ ఇక్కడ వద్దని ధర్నా చేస్తున్నాము.
బస్టాండ్ బెదిరిస్తున్నారు.